చైల్డ్ ఆర్టిస్ట్గా సినీ ప్రయాణం ప్రారంభించి telugu, హిందీ చిత్రసీమలో పనిచేసిన shweta basu prasad శ్రీకాంత్ అడ్డాల దర్శకత్వంలో వచ్చిన కొత్త బంగారు లోకం మూవీతో హీరోయిన్గా టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చింది ఈ ముద్దుగుమ్మ. టాలీవుడ్లో అడుగుపెట్టిన swetha basu మొదటి సినిమాతోనే మంచి విజయం సాధించింది. ఇలా కెరీర్ పరంగా హీరోయిన్గా అప్పుడప్పుడే చిన్న చిన్న అవకాశాలతో దూసుకుపోతున్న swetha basu జీవితం ఒక్కసారిగా వివాదాల్లో చిక్కుకుంది. రెండు వేల పద్నాలుగులో హైదరాబాద్లోని ఒక స్టార్ హోటల్లో swetha basu వ్యభిచారం చేస్తూ పోలీసులకు దొరకడంతో ఆమె జీవితం ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. అసలు నిజంగానే swetha basu వ్యభిచారం చేసిందా, లేక ఆమెపై ఎవరైనా కుట్ర చేశారా? టాప్ హీరోయిన్ అవుతుంది అనుకున్న swetha basu తప్పటడుగులు ఎందుకేసింది? ఇక బాలీవుడ్ దర్శకుడిని ప్రేమించి పెళ్లి చేసుకుని ఎందుకు విడిపోయింది? ఇప్పుడు మనం ఏం చేస్తుందో తెలుసుకుందాం. swetha basu prasad Jharkhand రాష్ట్రంలోని జార్షెడ్పూర్లో పంతొమ్మిది వందల తొంభై ఒకటి జనవరి పదకొండున అనుజ్ ప్రసాద్, చరిష్మా బసు ప్రసాద్లకు జన్మించింది. ఇక ఆ తర్వాత బసు కుటుంబం శ్వేత చిన్నప్పుడే ముంబైకి వచ్చి సెటిల్ అయింది. ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ విషయానికి వస్తే swetha basu తాతయ్య న్యూఢిల్లీలో ఇంటెలిజెన్స్ బ్యూరోలో చీఫ్ ఆపరేటర్ ఆఫీసర్గా పనిచేస్తున్నారు. ఇక తండ్రి అనుజ్ న్యూఢిల్లీలో శ్రీరామ్ సెంటర్ నుండి డైరెక్షన్, యాక్టింగ్ డిప్లొమా చేశారు. ఇక చర్మిష్ఠా బసు కూడా సంగీత రంగంలో ఉండేవారు. దీంతో swetha basu prasad చిన్న వయసులోనే తన సినిమా కెరీర్ను ప్రారంభించింది. చైల్డ్ ఆర్టిస్ట్గా బాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చి ఇలా రెండు వేల రెండులో swetha basu prasad తొలిసారిగా మగ్ధి మూవీలో ద్విపాత్ర అభినయం చేసి ఉత్తమ బాలనటిగా జాతీయ అవార్డు అందుకుంది. ఇలా వెండి తెరపై విజయం సాధించిన తర్వాత జీ టీవీలో ఎక్స్ జోన్, స్టార్ ప్లస్లో కహానీ గర్ఘర్కి, సోనీ టీవీలో కుటుంబ్, స్టార్లో కరిష్మా కా కరిష్మా, జీ టీవీలో the magic makeup box వంటి చాలా టీవీ షో సీరియల్స్లో నటించింది. ఇలా ఫుల్ ఫామ్లో ఉన్న swetha basu కొత్త బంగారు లోకం కంటే మూడేళ్ల ముందే హిందీలో ఇక్బాల్ అనే మూవీతో ఎంట్రీ ఇచ్చి నాలుగు సినిమాలు కూడా చేసింది. ఇలా ఆ తర్వాత రెండు వేల ఎనిమిదిలో టాలీవుడ్కి ఎంట్రీ ఇచ్చి కొత్త బంగారు లోకం మూవీతో స్టార్డమ్ సంపాదించుకుంది. వరుసగా రైడ్, కాస్కో, కళా వర్కింగ్, ప్రియుడు వంటి సినిమాలు చేసింది. అయితే వీటిలో ఏ మూవీ కూడా సక్సెస్ అందుకోలేదు. తమిళ్లో, హిందీలో వరుసగా సినిమాలు చేసింది. కానీ పెద్దగా కలిసి రాలేదు. ఇలా సరైన అవకాశం కోసం చూస్తున్న swetha basu రెండు వేల పద్నాలుగులో హైదరాబాద్లోని ఓ స్టార్ హోటల్లో పోలీసుల రైడ్లో swetha basu దొరకడం పెను సంచలనం క్రియేట్ చేసింది. swetha basu వ్యభిచారం చేస్తూ పట్టుబడిందని పోలీసులు ఛార్జ్షీట్ ఫైల్ చేశారు. కోర్టు ఆదేశాల మేరకు రెస్క్యూ హోంకు శ్వేతను తరలించగా సెక్స్ రాకెట్ నిర్వాహకుడు ఆంజనేయులు అలియాస్ బాలును, కొందరు విటులను జైలుకు తరలించారు. అయితే తాను వ్యభిచారం చేయడానికి ఆర్థిక పరిస్థితులే కారణమని swetha basu చెప్పినట్లు అప్పట్లో వార్తలు వచ్చాయి. అయితే ఇది జరిగిన రెండు నెలలకు శ్వేతా బసుపై మోపిన అభియోగాలన్నింటినీ నాంపల్లి మెట్రోపాలిటన్ స్టేషన్కు కోర్టులో వేసింది కొట్టివేసింది. ఇక ఓ మీడియా జర్నలిస్ట్ కారణంగా తనపై తప్పుడు అభియోగాలు మోపి అరెస్టు చేసినట్లుగా మీడియాకి లేఖ రాసింది swetha basu.
సంతోషం ఫిల్మ్ అవార్డుల ఫంక్షన్ కోసం తాను హైదరాబాద్ హోటల్లో ఉన్నట్లు తెలిపింది. అయితే ఆమె సన్నిహితులు ఇలా ఎందుకు చేశావు అని అడిగినప్పుడు, నేను ఆర్థిక సమస్యల్లో కూరుకుపోయాను. నా కుటుంబానికి కొన్ని మంచి పనుల కోసం డబ్బు అవసరమైంది. కానీ నాకు డబ్బు వచ్చే అన్ని మార్గాలు మూసుకుపోయాయి. అలాంటి సమయంలో వ్యభిచారం చేయాలంటూ కొందరు నన్ను ప్రోత్సహించారు. నిస్సహాయ స్థితిలో ఉన్న నాకు మరో మార్గం కనిపించగా అందులో దిగాల్సి వచ్చింది అని swetha basu చెప్పినట్టు ప్రచారం కూడా జరిగింది. ఈ ఘటనల నుంచి బయటపడిన తర్వాత swetha basu ముంబై వెళ్ళింది. ప్రముఖ హిందీ దర్శక నిర్మాత అనురాగ్ కశ్యప్ తన నిర్మాణ సంస్థ ఫాంటమ్ ఫిల్మ్లో శ్వేతా బసుకు ఉద్యోగం ఇచ్చారు. ఇక ఈ సమయంలోనే ఫిల్మ్ మేకర్ రోహిత్ మిట్టల్తో శ్వేతకు పరిచయం అవ్వడం, ప్రేమలో పడడం, ఇద్దరు చెట్టాపట్టాలేసుకుని తిరగడంతో ఇద్దరు డేటింగ్ చేస్తున్నారని వార్తలు వచ్చాయి. అయితే ఈ వార్తలపై ఇద్దరు స్పందించలేదు. చివరికి ఓ రోజు swetha basu పెదవి విప్పింది. ఎస్, డేటింగ్ వార్త నిజమే. రెండేళ్ల నుంచి రిలేషన్షిప్లో ఉన్నాం. We are happy. ఇంకా పెళ్లి గురించి ఆలోచించలేదు. కానీ చాలా స్మూత్గా మా పెళ్లి జరుగుతుందనే నమ్మకం ఉంది. ఫాంటమ్ ఫిల్మ్లో రోహిత్ని కలిశాను. అప్పటి నుంచి ఈ ప్రయాణం మొదలైంది అని swetha basu చెప్పి క్లారిటీ ఇచ్చింది. ఆ తర్వాత పూర్తిగా వివాదాల నుంచి బయటకు వచ్చిన swetha basu రెండు వేల పదిహేడులో వరుణ్ ధావన్ అలియాస్ భట్ జంటగా నటిస్తున్న బద్రీనాథ్కి దుల్హానియా సినిమాతో మళ్లీ సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చిన శ్వేత హిందీ సీరియల్లోనూ నటించడం మొదలుపెట్టింది. ఇలా రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పదమూడున ఫిల్మ్ మేకర్ రోహిత్ మిట్టల్ని పెళ్లి చేసుకుంది swetha basu. అయితే సరిగ్గా ఏడాది కూడా తిరగకముందే రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ పదిన రోహిత్ మిట్టల్తో విడాకులు తీసుకున్నట్లుగా ప్రకటించింది. ఇక పెళ్లి జరిగిన సంవత్సరం కూడా అవ్వకుండా మీ భర్తతో ఎందుకు విడిపోయావు అని ఇంటర్వ్యూలో శ్వేతను అడగ్గా, జీవితంలో చాలా ఆటుపోట్లు ఎదుర్కొన్నాను. వైవాహిక జీవితం కేవలం ఎనిమిది నెలల్లోనే ముగుస్తుందని ఊహించలేదు. కాకపోతే ఇప్పుడే స్వేచ్ఛగా ఉంది. భర్తతో విడిపోయాకే అసలైన జీవితం ఎంజాయ్ చేస్తున్నాను. మేము విడాకులు తీసుకున్నామనే పెద్ద పెద్ద పదాలు వద్దు. ఇది జస్ట్ బ్రేకప్ అంతే. నేను రోహిత్ ఒకరితో ఒకరు చాలా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళం. నేను పెళ్ళయ్యాక కూడా నటిస్తానంటే ఒప్పుకున్నాడు. నాకు నా కెరియర్కు చాలా సపోర్ట్ చేశాడు. అద్భుతమైన దర్శకుడు. ఏదో ఒక రోజు మేమిద్దరం కలిసి పనిచేయాలని అనుకుంటున్నాం. నేను అతని అభిమానిని. ఇద్దరం కలిసి ఐదేళ్లు నిజాయితీగా ప్రేమించుకున్నాం. కానీ ఈ బంధం రద్దు చేసుకుని ఫ్రెండ్గానే మిగిలిపోవాలని నిర్ణయించుకున్నాం. ఇది మేమిద్దరం పరస్పరం చర్చించుకొని తీసుకున్న నిర్ణయం. అయితే మరొకరితో ప్రేమలో పడడానికి నాకేం అభ్యంతరం లేదు. కానీ ఈ విషయం గురించి ఇప్పుడు నేను ఆలోచించుకోలేదు. నా ఫోకస్ అంతా కెరీర్ పైనే పెట్టాలని అనుకుంటున్నాను. ప్రేమ అనేది దానంతటా అదే జరిగితే బాగుంటుంది అని చెప్పింది. ఆ తర్వాత కొన్నాళ్ల పాటు సినిమాలకు దూరంగా ఉన్న ఈ ముద్దుగమ్మ రెండు వేల పంతొమ్మిదిలో వివేక్ అగ్నిహోత్రి దర్శకత్వంలో వహించిన the Tashkent ఫైల్తో రీ ఎంట్రీ ఇచ్చింది. ఇలా swetha basu సినిమాలు, సీరియల్స్, వెబ్ సిరీస్ అని తేడా లేకుండా వచ్చిన ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకుంటూ దూసుకుపోతూ వచ్చింది. రెండు వేల ఇరవై రెండులో మధుర్ భండార్కర్ దర్శకత్వంలో ఇండియా లాక్డౌన్ చిత్రంలో నటించింది. కరోనా కాలంలో వ్యభిచారం నిర్వహించే మహిళల జీవితాలు ఎలా ఉన్నాయనే కథాంశంతో ఈ సినిమాని తెరకెక్కిస్తున్నారని, ఇందులో శ్వేత సెక్స్ వర్కర్గా పనిచేసింది. అయితే అందులో భాగంగానే కామదీపురలో వ్యభిచారం నిర్వహించే మహిళలను కలిసింది. ఇలా ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండులోనే డిజ్నీ ప్లస్ హాట్స్టార్లో వచ్చిన క్రిమినల్ జస్టిస్, రెండు వేల ఇరవై మూడు జూబ్లీ, రెండు వేల ఇరవై నాలుగు త్రిభువన్ మిశ్రా సీఏ టాపర్గా వంటి వెబ్ సిరీస్లో నటిస్తూ కెరీర్ పరంగా దూసుకుపోతుంది. చైల్డ్ ఆర్టిస్ట్గా బాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చి ఉత్తమ బాలనటిగా జాతీయ అవార్డు అందుకున్న swetha basu తెలుగులో కొత్త బంగారు లోకం సినిమాతో పదిహేడేళ్లకే క్రేజ్ హీరోయిన్గా స్టార్డమ్ తెచ్చుకుంది. అయితే అనుకోని విధంగా ఇరవై మూడేళ్లకే హోటల్లో వ్యభిచారం చేస్తూ దొరికింది అనే ముద్ర పడిపోవడంతో కెరియర్ని ఒక్కసారిగా కోల్పోయి మళ్ళీ రీ ఎంట్రీ ఇచ్చి తన ప్రస్థానాన్ని చాటుకుంది. swetha basu నిజంగా ఆమె వ్యభిచారం చేస్తుందో లేక ఆమెను ఫ్రేమ్ చేసి ఇరికించారో తెలియదు. కానీ ఇప్పటికీ చాలామంది ఆమె తప్పు చేస్తూ రెడ్ హ్యాండెడ్గా దొరికిందనే నమ్ముతారు. కోర్టు క్లీన్ చిట్ ఇచ్చినా కూడా వ్యభిచారంలో దొరికిందనే నింద మాత్రం ఆమె జీవితంలో మాయని మచ్చగా ఉండిపోయింది. swetha basu ప్రస్తుతం టాలీవుడ్ సినిమాల్లోకి నటించకపోయినా బాలీవుడ్ సినిమాల్లో, వెబ్ సిరీస్లో, సీరియల్స్లో చేస్తూ ఫుల్ బిజీగా ఉన్నారు. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కూడా ఖచ్చితంగా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.